ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నోనీ ఫ్రూట్ గురించి ఈరోజు మన ఫాలోవర్స్ అందరికీ ప్రత్యేకంగా సైంటిఫిక్ స్టడీస్ ద్వారా ఏమేమి ఆ నోనీ ఫ్రూట్ డ్రింక్ త్రాగటం వల్ల మనకు లాభాలు వస్తాయో స్పెషల్గా చెప్పుకోబోతున్నాం. అసలు ఒక్కసారి కనుక అన్నీ వింటే ఇక కంపల్సరీ నోనీ ఫ్రూట్ జ్యూస్ తెచ్చేసి మనం త్రాగేస్తాం. ఇక అసలు వింటే మీకు ఇక ఆగబుద్ధి కాదు, ఇక అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఈ నోనీ ఫ్రూట్ డైరెక్ట్గా ఫ్రెష్గా మనకు చాలా ప్రాంతాలు ఎక్కడ దొరకదు కాబట్టి ఆ ఫ్రెష్ వెరైటీ కోసం పక్కన పెట్టేయండి. నోనీ ఫ్రూట్ జ్యూస్ మాత్రం మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. దీన్ని కనుక మనం తీసుకుంటే చాలా చాలా ఫలితాలు ఉన్నాయంటున్నా కదా. అసలు ముందు నోనీ ఫ్రూట్లో ఏముంటాయంటే ఈ ఫ్రూట్ పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్. ఇక ఏ ఫ్రూట్స్లో ఇంత యాంటీ ఆక్సిడెంట్స్ దొరకవన్నమాట. అంటే ముఖ్యంగా అనేక జబ్బుల బారి నుండి శరీరాన్ని రక్షించడానికి ఉపయోగపడుతుంది. ఒరిజినల్గా నోనీ ఫ్రూట్లో ఏమేమి పోషకాలు ఉంటాయో ఒకసారి వినండి. వాటర్ కంటెంట్ 95.6 గ్రామ్స్ 100 గ్రాముల నోనీ ఫ్రూట్లో. ఎనర్జీ శక్తి 15 క్యాలరీలు. ప్రోటీన్ 0.4 గ్రామ్స్ అంటే లేనట్టే. ఫ్యాట్ 0.1 గ్రామ్ అంటే ఫ్యాట్ లేనట్లే. కార్బ్స్ ఓన్లీ 3.4 గ్రామ్స్ అంటే 3% అనుకోండి, ఎంత తక్కువ చూడండి. Fibre 0.2 grams. Vitamin C 33.6 milligrams, calcium 10 milligrams, sodium 10 milligrams. ఇక యాంటీ ఆక్సిడెంట్స్ సూక్ష్మంగా ఉంటాయి కాబట్టి మైక్రోన్యూట్రియంట్స్ ఇవన్నీ కూడా కొన్ని కెమికల్ ప్రాపర్టీస్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. కెమికల్ కాంపౌండ్స్ ముఖ్యంగా కౌమారిన్స్, ఫినోలిక్ యాసిడ్స్ ఇట్లాంటివి అద్భుతమైన కెమికల్స్ ఇందులో ఉన్నాయి. మరి ఈ నోనీ ఫ్రూట్ డ్రింక్ కనుక మనం త్రాగితే ఎంతెంత మోతాదులో త్రాగితే ఏ జబ్బులకి ఇది పనికొస్తున్నదని అనేక సైంటిఫిక్ స్టడీస్ ఉన్నాయి. ఒక్కొక్క దాని మీద నేను ఒక్కొక్కటి చెప్తాను ఇప్పుడు మీకు. స్మోకింగ్ చేసేవారికి హార్ట్ అటాక్స్ వచ్చే రిస్క్ 60-70% ఎక్కువ ఉంటుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ తయారవటం, బ్లడ్ వెజల్స్లో ఫ్యాటీ డిపాజిట్స్ ఎక్కువ అవటం అనేది. అందుకని ఈ కొలెస్ట్రాల్, ఫ్యాట్స్ బ్లడ్లో ఎక్కువ రక్తనాళాల పూడికలు ఏర్పరిచేసి రక్త ప్రసరణ గుండెకు ఆటంకం కలిగించి మరి గుండె జబ్బులు వచ్చే అవకాశం, హార్ట్ అటాక్స్తో ప్రాణాలు పోయే రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా కరోనరీ ఆర్టరీ డిసీజెస్ చాలా ఎక్కువ ఉంటాయి స్మోకింగ్ చేసేవారికి. ఈ నోనీ ఫ్రూట్ డ్రింక్ని 188 188 ml జ్యూస్ని ప్రతిరోజు 30 రోజుల పాటు తాగిచ్చారండి. ఇలా 30 రోజులు తాగేసరికి ఆ బ్లడ్లో ఫ్యాట్స్ తగ్గటం కానీ బ్యాడ్ కొలెస్ట్రాల్ బ్లడ్స్లో తగ్గిపోవటం అనేది 50% తగ్గిందట 30 డేస్లోనే.
అంటే బ్లడ్లో ఫ్యాటీ డిపాజిట్స్ తగ్గటం అంటే ఎంత మంచిదో చూడండి. అసలు హార్ట్ అటాక్స్ స్మోకింగ్ చేసేవారికి వచ్చే రిస్క్ 1 మంత్లోనే 50% రిజల్ట్ కనపడిందంటే, ఇప్పుడు వరకు స్మోకింగ్ బాగా చేసిన వారు, చేస్తున్నవారు హార్ట్ అటాక్స్ నుంచి బాడీని రక్షించుకోవాలంటే నోని ఫ్రూట్ డ్రింక్ అనేది తప్పనిసరిగా 188 ml ఇంత మోతాదులో తాగినప్పుడే దీని ప్రభావం బాగా ఉంది అని వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. 60 ml 100 ml తాగినప్పుడు ఇంత ప్రభావం లేదు. కాబట్టి 188 ml అని క్లియర్గా సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇచ్చిన వారు హార్ట్ అటాక్స్ స్మోకింగ్ చేసేవారికి రిస్క్ని తగ్గించడానికి ఎంత పనికొస్తున్నదని ప్రూవ్ చేసిన వారు 2011లో యూనివర్సిటీ ఆఫ్ మౌంట్ పెలీర్ ఫ్రాన్స్ దేశం వారు ఈ స్మోకింగ్ చేసేవారికి వచ్చే హార్ట్ అటాక్స్లో ఉండే బ్లడ్ ఫ్యాట్స్ కొలెస్ట్రాల్కి అంత 1 మంత్లోని 50% రిజల్ట్ అని వీళ్ళు ప్రూవ్ చేశారనమాట. ఇంకొక ఇంపార్టెంట్ లాభం, అసలు powerful anti oxidants noni fruit డ్రింక్లో ఉండటం వల్ల దీన్ని 330 ml per డేకి తాగించారు. ఇట్లా 60 రోజులు అంటే 8 వారాల పాటు నోని ఫ్రూట్ డ్రింక్ని అట్లా త్రాగటం వల్ల ఇమ్యూనిటీ బూస్టింగ్ విషయంలో సెల్యులర్ లెవెల్లో కూడా 80% ఇమ్యూనిటీ బూస్ట్ అయిందటండి 2 మంత్స్లోనే. అంటే 8 వారాల్లో చూడండి ఎంత ఇంప్రూవ్మెంటు. అందుకని 330 ml చొప్పున త్రాగినప్పుడు ఇంత మంచి మార్పు వస్తున్నది నోని ఫ్రూట్ డ్రింక్ వల్ల ఇమ్యూనిటీ విషయంలో. అంటే సెల్యులర్ లెవెల్లో కూడా అంత ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చిందంటే అద్భుతమైన డ్రింక్ ఇది, ఇమ్యూనిటీ బూస్టింగ్ అని చెప్పొచ్చు. ఈ ఇమ్యూనిటీ మీద 330 ml త్రాగితే ఈ బెనిఫిట్ వస్తున్నదని నిరూపించిన వారు 2011లో తహితైన్ నోని ఇంటర్నేషనల్ USA వారు ఈ పరిశోధన ఇమ్యూనిటీ బూస్టింగ్ విషయంలో ఎంత అద్భుతమైన ఫలితం నోని ఫ్రూట్ ఇస్తుందని రుజువు చేశారనమాట. ఇంకొక అద్భుతమైన ఫలితం అండి నోని డ్రింక్ తాగటం వల్ల. మనం ఎక్సర్సైజులు చేస్తూ ఉంటాం, ఆసనాలు, వాకింగ్, ఆటలు ఇట్లాంటివి. ఈ మజిల్ రిలాక్సేషన్ అనేది నోని డ్రింక్ త్రాగటం వల్ల 30% ఎక్కువగా మజిల్స్ రిలాక్స్ అవుతున్నాయట. ఇది త్రాగిన వారికి మాత్రం 3 వీక్స్లోనే ఇంత పర్సంటేజ్ మజిల్ రిలాక్సేషన్, తక్కువ టైంలో ఎక్కువ రిలాక్సేషన్ మజిల్స్లో జరుగుతున్నది. కాబట్టి స్ట్రెయిన్ తగ్గిపోతున్నది, అలసట తగ్గిపోతుంది అనమాట వాళ్ళకి నెక్స్ట్ డేకి. అందుకని ఈ రకమైన ఫలితంతో పాటు నోని ఫ్రూట్ డ్రింక్ తాగటం వల్ల ఎక్సర్సైజ్ చేసేవారికి వాళ్ళ శరీరంలో ప్రోస్టాగ్లాండిన్స్ రిలీజ్ అయ్యే స్థితిని తగ్గించి 21 డేస్లోనే 21% ఎక్సర్సైజ్ కెపాసిటీ ఇంక్రీజ్ అయిందంట వీళ్ళకి. అంటే తక్కువ టైంలోనే ఎక్సర్సైజ్ బాగా చేయగలుగుతున్నారట వీళ్ళందరూ కూడా. మరి ఇది కూడా నిరూపించిన వారు 2008లో తహితైన్ నోని ఇంటర్నేషనల్ రీసెర్చ్ సెంటర్ యుఎస్ఏ వారు స్పెషల్గా, అంటే దీని మీద ఒక రీసెర్చ్ సెంటర్ ఉందన్నమాట నోని మీద, వీళ్ళు ఈ రకమైన ఫలితం వస్తున్నదని నిరూపించారు. అలాగే ఇంకొకటి, ఆస్టియో ఆర్థరైటిస్తో బాధపడే వారికి 89 ml per day కనుక త్రాగిస్తే ఆ జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్ అది 90 డేస్లో బాగా తగ్గిపోతున్నది, నొప్పులు బాగా తగ్గుతున్నాయి ఆస్టియో ఆర్థరైటిస్తో బాధపడే వారికని దీన్ని ప్రత్యేకంగా రుజువు చేసిన వారు 2011లో యూనివర్సిటీ ఆఫ్ ఇలినోయిస్ యుఎస్ఏ వారు ఈ బెనిఫిట్ ఇస్తున్నదని వీళ్ళు నిరూపించారనమాట. చూశారుగా, అంటే అటు మొండి జబ్బులుండే క్యాన్సర్ దగ్గర నుంచి అల్సర్ వరకు, పొట్టా ప్రేగులకు వచ్చే చిన్న సమస్యల వరకు అందరికీ అద్భుతంగా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ రాకుండా రక్షించడానికి ఇన్ని ప్రత్యేకమైన ఫలితాలు నోని ఫ్రూట్ అందిస్తున్నదని సైంటిఫిక్గా రుజువైంది. కాబట్టి ఇప్పుడు నోని ఫ్రూట్ డ్రింక్ ఆన్లైన్లో బాగా లభిస్తున్నది.